U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Pan India choreographer Jani master పై వస్తున్న ఆరోపణలన్నీ పూర్తిగా కుట్రపూరితమే తప్ప వాస్తవం ఏమాత్రం లేదని అన్నారు జానీ మాస్టర్ కు ఆనాటి డాన్స్ గురువు పూల వెంకట సుబ్బయ్య. చిన్నతనం నుంచే మహిళల పట్ల ఎంతో గౌరవ మర్యాదలతో నడుచుకుంటూ సోదరి భావంతో మెలిగే వ్యక్తిపై ఇలాంటి కేసులు నమోదు కావడం సమంజసం కాదని ఖండిస్తున్న జానీ మాస్టర్ నాట్య గురువు పూల వెంకట సుబ్బయ్యతో మా నెల్లూరు ప్రతినిధి కొమరుద్దీన్ ఫేస్ టు ఫేస్.
కొన్ని రోజుల నుంచి జానీ మాస్టర్ మీద అనేక అలిగేషన్లు, అనేక కేసులు వచ్చాయి. కానీ అసలు దాంట్లో నిజాలేంది, అబద్ధాలేంది తెలుసుకోవడానికి ఒక కీలకమైన వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరంటే జానీ మాస్టర్ గురువు. ప్రస్తుతం అతను మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాకు చెప్పండి, అసలు జానీ మాస్టర్ మీతో ఎలా ప్రయాణించారో, అసలు మీరు జానీ మాస్టర్కి ఏ ఎలాంటి గురువు మీరు?
గురువు అంటే గురువు కాదండి, నాకు అబ్బాయి చిన్నప్పటి నుంచి తెలుసు. కానీ అతనికి డ్యాన్స్ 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 ఆ డ్యాన్స్ పిచ్చే వల్ల అతని కా అతని దగ్గర నాకు ఫీజు కట్టేదానికి కూడా డబ్బులు లేవు అనే పరిస్థితిలో ఉంటే నేనే డైరెక్ట్గా అతని టాలెంట్ చూసి తీసుకెళ్ళి చిట్టిబాబు అనే వ్యక్తి దగ్గర డ్యాన్సర్గా చేర్పించాను. చేర్పించిన తర్వాత అతను డ్యాన్స్ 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 ఏ ప్రోగ్రాం పోయినా కానీ డ్యాన్స్ మీదే ఉన్నాడే కానీ ఎంతెంతోమంది హీరోయిన్ల కంటే మంచి అందగత్తెలు అమ్మాయిలు వచ్చినా కానీ వాళ్ళ వైపు కూడా కన్నెత్తి చూసేవాళ్ళు. ఏ బ్యాడ్ హ్యాబిట్ లేదు అతనికి, నాకు తెలిసిన వరకు అది. ఇదివరకు కూడా ఎప్పుడు వచ్చినా నెల్లూరుకు వచ్చినా హెల్పింగ్ నేచర్ కానివ్వండి, కరోనాలో వాళ్ళకి అది ఇవ్వడం ఇది ఇవ్వడం, ఆర్టిస్టులకి బియ్యం అవి పంపిణీ చేయడం, అన్నీ హెల్పింగ్ నేచరే. కానీ అతని గురించి నేను బ్యాడ్గా ఏం నాకు ఇంతవరకు తెలియదండి. తెలిసిన వరకు నాకు చాలా మంచోడు, చాలా మంచి వ్యక్తి, హెల్పింగ్ నేచరు, అది వరకే తెలుసు నాకు.
ఇప్పుడు వచ్చే అలిగేషన్లో జానీ మాస్టర్పై కొన్ని ఆరోపణలు వచ్చాయి. అసలు జానీ మాస్టర్కి ఇలాంటి అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
నాకు తెలిసిన మటుకు లేవు. హండ్రెడ్ పర్సెంట్ అతనికి చెడ్డ అలవాట్లు లేవు. మరి ఇక అంతా భగవంతుడికే తెలియాలి. ఏదేదో రూమర్లు వస్తున్నాయి, ఒక పెద్ద హీరో డైరెక్టరు వెనకుండి నడిపిస్తున్నారని రకరకాలుగా చెప్తా ఉన్నారు. అందరూ కూడా అతను అయ్యో పాప అంటున్నారే కానీ ఇది అలాంటి వ్యక్తి అనే మాట నాకు నా దృష్టికి రాలేదు. నాకు తెలిసిన మటుకు అతను చాలా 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 మంచోడు.
మీరు పూర్తిగా అతన్ని చిన్నప్పటి నుంచి చూసుంటారు. ఎట్లా ఆయన పిల్ల పిల్లోడప్పటి నుంచి మీరు చూశారు అతన్ని, అతను ఎట్లా కష్టపడి పైకి వచ్చాడు. కానీ ఈ సమయంలో అతన్ని ఆ డ్యాన్స్లో గ్రూపులో లేకుండా ఇప్పుడు ఆయన ఆల్ ఇండియా కోరియోగ్రాఫర్ అయ్యాడు కాబట్టి అతన్ని ఆ ఇదిలో నుంచి బయటికి తీసుకురావాలని చెప్పి అలిగేషన్ చేస్తున్నారు. దాని మీద ఏమంటారు?
రకరకాల రూమర్లు పుట్టిస్తున్నారు.
అతను ఇలా చేస్తాడని మాకు తెలీదు, ఆ కల్లో కూడా ఊహించము. చాలా మంచోడు, చాలా మంచి వ్యక్తి. నెల్లూరుకు వచ్చిన స్నేహితులు, ఫ్రెండ్స్, వాళ్ళు వీళ్ళు అందరిని కలుపుకొని మీకేం కావాలా, మీకు ఏదన్నా ఇబ్బందా అని అడిగేవాడే కానీ అమ్మాయిలు పిచ్చి అలాంటివి లేవండి నాకు తెలిసి.
జానీ మాస్టర్ గుణం ఎలాంటిది?
మంచి గుణం. నేను చెప్తున్నా, నేను చిన్నప్పటి నుంచి చూశాను కదా. ఎదిగిన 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 తర్వాత కూడా అతనిలో గొప్ప గొప్ప మనసు ఏంటంటే నన్ను చిట్టిబాబుని తీసుకెళ్ళి అందరికీ పరిచయం చేసి జెమినీ టీవీలో నాకు గురువు లాంటి వాళ్ళు వీళ్ళు, వీళ్ళ వల్ల నేను పైకి వచ్చానని చెప్పడం అతనిలో ఉన్న గొప్ప విషయం అది. అతను చెప్పాడంటే అతను ఎలాంటి వాడో మర్చిపోకుండా, చిన్నప్పుడు కష్టప కష్టపడ్డాను నేను, చేశాను, ఇలా కష్టపడి పైకి వచ్చాను, పైకి వచ్చిన వ్యక్తులు నాకు ఫలానా వాళ్ళు అని చెప్పని తీసుకెళ్ళి మమ్మల్ని పరిచయం చేసి అందరినీ అందరి ముందు కాళ్ళు పట్టుకొని సన్మానం చేశాడంటే అంతకంటే మించి మేమేం చెప్పలేమండి. అతని మంచితనం ఎలాంటిదో మీరే అర్థం చేసుకోండి.
జానీ మాస్టర్ మీతో పాటు నడిచారు చిన్నప్పటి నుంచి, బాగానే ఉంది, ఇక్కడ దాకా బాగానే. కానీ ఆయన ఎదుగుదలకి ఎవరైనా అడ్డుకుంటున్నారా?
అది ఇండస్ట్రీలో మనకైతే తెలియదు. ఇక్కడికి వచ్చినంత వరకు చాలా బాగుంటాడు, మంచి మనిషి, అంతవరకు చెప్పగలను.
ఇప్పుడు మీరు చిట్టిబాబు గారు జానీ మా జానీ మాస్టర్ని బాగా దగ్గరగా చూశారు. అతనికి ఎప్పుడైనా ఇలాంటి అలవాట్లు ఏమైనా కనిపించి మేము ఏమైనా అతన్ని ఏమైనా ఇలా చేయబాకని ఎప్పుడైనా చెప్పున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ లేదండి. ఏదైనా ఉంటే ఇలా తప్పుదారి పడుతున్నాం అని చెప్పేదానికి కూడా ఆస్కారం లేదు, ఆ ఛాన్స్ లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా అలా ప్రవర్తించలే మనతో. అది నాకు తెలిసిన మట్టుకు అదండి.
ఇది అతని స్నేహితుడు పూల సుబ్బారావు చెప్పిన మాటలు. జానీ మాస్టర్ ఎప్పుడు కూడా అలాంటి అలిగేషన్స్ లేవు. అతని పక్కన పెద్ద పెద్ద అందకత్తులు కూడా డ్యాన్స్ చేసినా కూడా అసలు అసలు పట్టించుకోడు. కింద స్థాయి నుంచి కష్టపడి పూల సుబ్బారావు అతని చిన్న పిల్లోడి నుంచి చూశాడు కాబట్టి నాకు గుణగుణాలు అన్నీ తెలుసు. ఇలాంటి అలిగేషన్ అతని మీద చేయడం, ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని చెప్తున్నారు. Over to studio.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.